నమస్తే and welcome to Hit TV. నేను మీ నిహాల్. ఏదైతే మాకు హిట్ టీవీ వాట్సాప్లో కొన్ని మెసేజెస్ రావడం జరిగింది. ఏదైతే మగ సెక్స్ హార్మోన్స్ గురించి కొన్ని మెసేజెస్ రావడం జరిగింది. ఈ మెసేజ్ కొన్ని ఫిల్టర్ చేసి ఏదైతే పర్ఫెక్ట్ డాక్టర్ని మేము ఎంచుకున్నాం, వాళ్ళు ఎవరో కాదు, ఎంజెడ్ఏ అస్కరి ఎండి యునాని గారు ఉన్నారు. సార్తో ఒకసారి మనం మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మాకు వాట్సాప్లో ఒక మెసేజ్ అనేది రావడం జరిగింది. ఏదైతే ఒక అబ్బాయి 15 సంవత్సరాల ఏజ్ ఉన్నప్పటి నుంచి హస్తప్రయోగం అనేది చేసుకుంటున్నాడు. ఆ అబ్బాయికి ఇప్పుడు 30 సంవత్సరాలు వచ్చినాయి. 15 సంవత్సరాల నుంచి హస్తప్రయోగం చేసుకుంటున్నాడు కదా, ఇప్పుడు ఆ అబ్బాయి పెళ్లి చేసుకోబోతున్నాడు. ఇక్కడ సమస్య ఏంటంటే హస్తప్రయోగం 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. అండ్ ఇప్పుడు ఒక పాన్ వీడియో చూస్తే తప్ప ఆయన అంగం అనేది గట్టిగా లేవలేని పరిస్థితి ఉంది. సో దానికి యునానిలో ఏదైనా ట్రీట్మెంట్ ఉందా? ఉంటే లేకపోతే టెంపరీగా ఉందా, లేకపోతే పర్మనెంట్ సొల్యూషన్ ఉందా?
హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారము. నేను మీ డాక్టర్ MZA Askari MD Unani. నేను మగవాళ్లలో అంగంలో దోషమున్న, అంగస్తంభన తగ్గిన, సెక్స్లో టైమింగ్ తగ్గిన, అంగం చక్కగా ఉన్న అంగం వంకరైపోయిన, పైరోని డిసీజు, అలాగే సెన్సిటివ్ పెనిస్, అంగం సెన్సిటివ్గా మారటం, ప్రీకమ్ము, అలాగే సుఖవ్యాధులు, సెక్జువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్కు చూస్తాను. అంటే సిఫిలిస్, గనేరియా, జెనిటల్ హెర్పెస్కు చూస్తానండి. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఒకతను మా దగ్గర చాలా క్వశ్చన్స్ ఉన్నాయమ్మా, కొన్ని పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. మీరు వాట్సాప్ మీద అడగాలంటే మంచి క్వశ్చన్, మీకున్న సందేహం అడగండి, నేను ఏరి కోరి తీసుకుంటాను. అయితే ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, ఒక అతను 15 సంవత్సరాల వయసు నుండి హస్తప్రయోగం చేస్తున్నాడు. ఇప్పుడు 30 years అయిపోయింది. 15 సంవత్సరాల నుంచి మొదలుపెట్టాడు, టీనేజ్ నుంచి మొదలుపెట్టాడు. ఇప్పుడు పెళ్లికి వెళ్ళబోతున్నాడు. పెళ్లికి వెళ్తున్నాను, ఒక సెక్స్ బూతు సినిమా నీలి చిత్రం చూసే వరకు నా అంగంలో స్తంభన రావట్లేదు, నేను పెళ్లి చేసుకోవాలా చేసుకోకూడదా, మీ దగ్గర ఏమని దీనికి పరిష్కారం యునానిలో ఉంటుందా లేదా అని మనం ఆలోచించి అంగానికి స్తంభింపజేసిన, ఒకవేళ బూత్ సినిమా లేకుండా నీలి చిత్రం చూసి అంగానికి స్తంభింపజేసిన అంటే మీ బ్రెయిన్తో మీ సంబంధం పోయింది. మీ స్పైనల్ కార్డ్ నుంచి మీ అంగస్తంభన పనిచేస్తుంది. మళ్ళీ మీ బ్రెయిన్కు మీ స్తంభన, బ్రెయిన్కు మీ స్పైనల్ కార్డ్కు అనుసంధించాలి. యునానిలో చక్కటి పరిష్కారము. హస్తప్రయోగం ఏంటంటే, నేను చెప్తూనే ఉన్నాను, చాలామంది నా కింద నా కామెంట్ చేస్తుంటారు, విమర్శలు చేస్తున్నారు. కొందరు తిడుతున్నారు, కొందరు తిట్టు కూడా రాస్తారు, కామెంట్ రాస్తారు, కొందరు చాలా కరెక్ట్ చెప్పారు డాక్టర్ గారు అంటారు. ఈయన వాళ్ళ తిట్లకు కూడా నేను ఆశీస్సులాగా భావిస్తా. మంచి చేయటం మన పని, నా బాధ్యత.
హస్తప్రయోగం అనేది ప్రకృతికి విరుద్ధం, తప్పు. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు చెప్తూనే ఉంటాను. యునాని సైన్స్ హస్తప్రయోగం అనేది ముమ్మాటికి ఇది ప్రకృతికి విరుద్ధం అని చెప్పేసింది. బల్ల గుద్ది, అది కూడా కొట్టింది కాదు. ఇప్పుడు ఇతను చేసిన పని ఏంటంటే టీన్ అంటే 13 to 19 ఈ ఏజ్కు టీనేజ్ అంటారు. మనం ఎదిగే వయసు, మన శరీరం ఎదుగుతుంటుంది. అప్పుడు మన జననాంగాలు కూడా పెరుగుతుంటాయి. మన హైట్ ఎలా పెరుగుతుంది? అమ్మాయిల్లో వృక్షజాలు పిరుదులు పెరుగుతుంటాయి కదా, అలాగే అంగం కూడా పెరుగుతుంది. అంగం పెరిగే వయసులో వీళ్ళు ఏం చేస్తారు? 13, 12, 13 ఇయర్స్ నుంచి హస్తప్రయోగం మొదలు పెడతారు. గవర్నమెంట్ ఒక ఏజ్ నియమించింది పెళ్లి కోసం. పెళ్ళి 21 ఇయర్స్తో చేసుకుంటే మనం శరీరం పూర్తి స్థాయిలో ఎదిగిపోతుంది. అప్పటి వరకు పెళ్లి చేసుకున్నా కూడా ఏ ఇబ్బందులు రావు శారీరకంగా అని గవర్నమెంట్ ఒక ఏజ్ పెట్టింది. ఆ ఏజ్లో సెక్స్ కార్యము యాక్టివిటీ చేయకూడదని. కానీ కొందరికి తెలిసి తెలియని వయసు చేస్తుంటారు, నేర్చుకుంటారు, నేర్పిస్తారు. సోషల్ మీడియా ప్రభావం ఏదో అన్నీ ఉన్నాయి, నేర్చుకుంటారు, చేస్తుంటారు. చేసుకోకూడదు. అది చేసుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ అంగం ఆకారం పాడైపోద్ది, ఎదిగే అంగం ఎదగకుండా ఉంటుంది, అంగం ముందు భాగం సెన్సిటివ్ అయిపోతుంది, అంగంలో ఉన్న రక్తనాళాలు కణాలు కుచించుకుపోతాయి, కాన్ఫిడెన్స్లో అవుతుంది, సెక్స్ హార్మోన్స్లో అవుతాయి. ఇప్పుడు రేపు బూత్ సినిమాలు చూస్తున్నాడు అనుకోండి, కంటిన్యూ చూస్తూనే ఉన్నాడు, హస్తప్రయోగం చేస్తున్నాడు, ఇప్పుడు అలవాటు అయిపోతుంది. బూత్ సినిమా అంటే నీలి చిత్రం చూసే వరకు, ఆ ఫోన్ వీడియో చూసే వరకు వాడికి అంగంలో చలనం రాదు. ఇప్పుడు నేను పెళ్ళికి వెళ్తున్నాను, బాధపడుతున్నాడు, చేసుకోవాలన్నా చేసుకోకూడదు. ఇప్పుడు మా దగ్గర చాలా మంది ఉన్నారండి, భార్యకు పక్కన పెట్టుకొని సెక్స్ చేయకముందు ఒక బూత్ సినిమా పెట్టుకొని, ఒక నీలి చిత్రం పెట్టుకొని సెక్స్ స్టార్ట్ చేస్తారు. చాలా మంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు. ఇది మంచి వ్యసనం కాదు, మంచి అలవాటు కాదు. ఇది ఉన్నోళ్ళు అది ఆపేయాలి. మీకు హస్తప్రయోగం వల్ల మీ బాడీలో ఏమైనా నష్టం జరిగి ఉంది అనుకోండి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది సెక్స్లో, అంగస్తంభనలో ప్రాబ్లం, దోషం, టైమింగ్లో దోషం, టైమింగ్ తగ్గిపోయింది, వీర్యం పలచగైపోయింది, ఏ సమస్య ఉన్నా యునానిలో చక్కటి పరిష్కారము. మీరు అడిగిన క్వశ్చన్, ఈ బాబు అడిగిన క్వశ్చన్కి చక్కటి పరిష్కారం. ఎక్కడున్నా ఒకవేళ అడ్డంకులు, రక్తం రాకపోవడం, దోషం ఉండడం వల్ల దోషం క్లియర్ చేస్తారు. ఎక్కడున్న సెన్సేషన్ పెరిగిపోయిన సెన్సేషన్కి మళ్ళీ నార్మల్ తీసుకొస్తాం. Low confidence, low hormone, sexual hormones, male sexual hormone testosterone పెంచే మందులు యునానిలో సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఉంటాయి. మా దగ్గర సెక్స్ హార్మోన్ తగ్గించుకున్నా మీరు అంటే ఇట్లాంటి చెడు వ్యసన వల్ల మంచి మందులతో, యునాని మందులతో మీ టెస్టోస్టెరాన్ బాగా పెంచేటట్టు, పెరిగేటట్టు మేము మందులు ఇస్తాం. మీ కాన్ఫిడెన్స్ పెరిగేటట్టు మందులు ఇస్తాం. సెక్స్ పవర్ పెరిగినట్టు మందులు ఇస్తాం. మళ్ళీ మీ అంగం ఆకారం మళ్ళీ దొడ్డుగా అవ్వటం, గట్టిగా అవ్వటం, రాడ్ లాగా రౌతులాగా అవ్వటంలో యునాని మందులు దోహపడతాయి. శాశ్వత నివారణ. ఇది తిన్నంత రోజులే బాగుంటారు, తినకముందు తిన్న తర్వాత కొన్ని రోజులు ఉంటుందని కాదు. ఒకసారి మీరు మందులు వాడుకున్న తర్వాత మీరు మళ్ళీ నా దగ్గర వస్తే 50 సంవత్సరాల తర్వాతే వస్తారు. 50 సంవత్సరాల లోపు అయితే వస్తారు. అప్పుడు 50 సంవత్సరాలు ఎందుకు వస్తారంటే నేచురల్గా మన బాడీలో సెక్స్ హార్మోన్స్ తగ్గుతాయి, ముసలితనం వస్తుంది కాబట్టి నా దగ్గరకు వస్తారు. లేకపోతే అప్పటికి కూడా రారు. మనం కరెక్ట్ డైలీ వాకింగ్ ఎక్సర్సైజ్ చేసి టైంకు పడుకొని ఉంటే తూచా తప్పకుండా ఈ కార్యాలను నేను చెప్పినట్టు అన్ని మీ లైఫ్ ఫాలో చేస్తే మీకు ఏ సమస్య రాకుండా. పొద్దున 7 to 8 walking చేశారనుకో విటమిన్ డి లోపించదు. డైలీ 5 లీటర్ నీళ్ళు తాగారనుకోండి, మీ బాడీలో అంటే రక్తం చిక్కదనం రాకపోతే మీ బ్లడ్ విస్కాసిటీ నార్మల్ ఉంటుంది, పిహెచ్ వాల్యూ కూడా నార్మల్ ఉంటుంది. మీరు నిద్ర 8 అవర్స్ నిద్రపోయారనుకోండి, కావాల్సినంత హార్మోన్స్ అన్ని పుష్కలంగా ఉత్పత్తి అవుతాయి బాడీలో. మీరు బూత్ సినిమా చూడకపోతే ఇంకా బాగుంటారు, హస్తప్రయోగం చేయకపోతే ఇంకా బాగుంటారు. సెక్జువల్ ప్రాబ్లం రాదు, ఏ సమస్య రాదు. మీరు ఏదైనా చేసి ఉంటేనే ఆ ప్రకృతి, తెలుగులో సామెత ఉంది అనుకోండి, లైఫ్ని ఏలేసుకోవాలి, లైఫ్లో వేలేసుకోవద్దని. లైఫ్లో మాత్రం వేలేసుకుంటే సమస్యలు మొదలవుతాయి. మీకు చెప్పేది ఒకటే, మీకు ఇట్లాంటి సమస్య ఉంటే, అంగస్తంభనలో దోషం ఉంటే, టైమింగ్లో దోషం ఉంటే, అంగం సైజ్ పాడైపోతే, అంగం వంకరైపోతే, సెన్సిటివ్ పెన్నిస్ వచ్చినా, మీకు సుఖవ్యాధులు వచ్చినా మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. విన్నారు కదండి. మీరు దేశాన లోకాన ఏ మూలానున్నా మీరు నాతో పేడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. దగ్గరలో ఉంటే ఆ సౌలభ్యం ఉంటే నాతో కలిసి మీరు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వచ్చే నెల ఫిబ్రవరి 21, 2025లో నేను దుబాయ్లో ఉంటున్నాను. అక్కడ ఉన్న వాళ్లకు నా సందేశం, నా మెసేజ్ ఏంటంటే, ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి దుబాయ్లో ఉన్నవారు నా దుబాయ్ నెంబర్ తీసుకుని నాతో కన్సల్ట్ తీసుకుని నాతో మందు అక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు, అక్కడికి వచ్చి చూపించుకోవచ్చు. నేను అక్కడ ఫోన్ చేస్తే అక్కడ మీకు లొకేషన్ ఇస్తాను, మీరు వచ్చి చూపించుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.